శ్రీకాళహస్తి తెట్టు వీధిలో నాగేంద్రబాబు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుడి పైన తెలుగుదేశం పార్టీకి చెందిన శ్రీకృష్ణ అని చెప్పే ఒక బ్యాచ్ అతని పైన ఒకసారి దాడి చేసింది. ఒక కత్తి తీసుకుని ఇక్కడ గుచ్చితే అసలు ఎంత ఎంత లోపల లోపల దిగింది, తీయటానికి కూడా ఇబ్బందికర వాతావరణంగా ఉంది. అసలు ఆ వీడియో చూస్తుంటే ఉందిరా బాబాయ్, ఆయన్ని నించోలేక ఇట్లా ఒంగోని ఒంగోని హాస్పిటల్ తీసుకెళ్ళి నడిపించుకొని హాస్పిటల్ తీసుకెళ్ళారు. అంత దారుణమైన వీడియో, చాలా బాధేసిద్ది. ఇట్లా పెట్టి గుచ్చితే కత్తి తీయటానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. శ్రీకాక శ్రీకాళహస్తి తెట్టు వీధి నాగేంద్రబాబు అని చెప్పి ఆయన పైన కర్రలతోటి, రాడ్లతోటి, మళ్ళీ కత్తులతోటి, హాకీ స్టిక్ ఉందంట, వాటితోటి తీసుకెళ్ళి ఆయన మీద దాడి చేశారు. వెంటనే ఆయనకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీం అక్కడ ఉంటుంది కదా, వాళ్ళు వాళ్ళు కూడా ఉంటారు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు, తిరిగి ఆ వచ్చినటువంటి బ్యాచ్ పైన తిరగబడ్డారు. తిరగబడితే వాళ్ళని కూడా పొట్టు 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 పరిగెత్తించి పరిగెత్తించి కొట్టారు. ఈ పరిగెత్తించి కొట్టేలేకి వెంటనే వాళ్ళకు కూడా గాయాలైనాయి. అప్పుడు వాళ్ళు దాదాపుగా అందరూ చల్లా చెదిరైపోయి వెళ్ళిపోవడంతో ఇంకితను పోలీసు వాళ్ళు రంగంలో దిగి ఈయన్ని ప్రాణాలు కాపాడాలి ఐదని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాగేంద్ర బాబు అనే అతని ప్రాణాలు కాపాడటానికి అతను వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. ఓ రకంగా చెప్పాలి అనుకుంటే ఈ దాడుల సంస్కృతి, ఈ ఈ విధానాలు మన రాష్ట్రంలో అయితే ఒకప్పుడు ఎక్కడో ఒక ఏదో ఒక ప్రాంతంలో ఉండేది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ప్రాంతంలో తీసుకెళ్ళిపోయిన ఘటన పరిస్థితి మాత్రం తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మాత్రం చెందింది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒకప్పుడు జరిగాయి, ఎప్పుడో ఒక ప్రాంతంలో ఒక స్పెసిఫిక్ ఏరియాల్లోనే జరిగాయి. ఇప్పుడు సమస్యాత్మకంగా ప్రతి ప్రాంతంలో ప్రతి ఊర్లో జరిగే విధంగా తీసుకెళ్ళటం, ఆ విధంగా రెచ్చగొట్టే ధోరణిలోకి వెళ్ళిపోవడం మాత్రం తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అగ్రతాంబూలం అయితే ఇవ్వాలి. బహుశా దీన్ని తర్వాత వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా ఇట్లాగే కానీ తీసుకెళ్తే ఎటు నుంచి ఎటు వెళ్తుంది పరిస్థితి? నిజంగా సామాన్యులు అనేవాళ్ళు ఎవరు బతుకుతారు? మనం రక్షణగా ఉండాల్సిన సామాన్యులకి, సామాన్యులు ఎవరు ఏం తప్పు చేశారు, వాళ్ళు భయపడతా ఏంట్రా బాబు ఈ దరిద్రం మాకనుకుంటే నిజంగా ఎటు పోతుంది ఎటు? రాజకీయాలు అనేది ప్రతిసారి అన్ని సందర్భాల్లో ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ కారు. ఆ పలానా రాజకీయాలు అంటే ఆ రెండు నెలలు ఒక నెల ఓటేసే టైంలోనే సామాన్యులు అందరూ దాంట్లో ఇన్వాల్వ్ అవుతారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయాలకి, పార్టీలకి అన్నిటి కలబిసికేసి అందరు కొట్లాట్లో దిగండి, అందరు తన్నుకోండి, అందరూ మీది ఆ పార్టీ నువ్వు అట్టా, నువ్వు ఈ పార్టీ నువ్వు ఇట్టా అట్టా ప్రతి ఒక్కరిని శత్రువు కంటే దారుణంగా చేసేస్తున్నారు. శత్రువు కంటే నాకు తెలిసి ఇటువంటి పరిస్థితులు చూస్తుంటే మరి బ్రిటిష్ వాళ్ళ పాలన నయంరా బాబు అనిపించేదా తయారైంది. నిజంగా వాళ్ళన్న నయం. ఎప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు ఆ సామాన్య ఉద్యోగులు బారు ఎవరో వాళ్ళకి ఎదురుకు మాట్లాడిన వాళ్ళని కొట్టేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఇబ్బందికర వాతావరణంలో తీసుకెళ్ళిపోయి అసలు ఈ సమాజంలో ఇంత అరాచకం అనేది, కొట్లాడుకోవడం అనేది, తిట్లాడుకోవడం అనేది పెంచి పోషించే విధంగా ప్రభుత్వాలు నడిపారంటే ఇంక మనకు స్వతంత్రం వచ్చినా రాకపోయినా ఒకటే నన్ను అడిగితే.